గిలెటిన్ ఈ పదం ఇటు హిస్టరీలోనూ అటు పాలిటీలోనూ రెండిట్లో మనకు కనిపిస్తుంది. ఈ పదానికి హిస్టరీలో పాలిటీలో ఇంగ్లీష్ లెటర్స్ సేమ్, ప్రొనౌన్సియేషన్ కూడా సేమ్. మరి ఏంటి గిలెటిన్? దీనికి హిస్టరీలో ఉన్న హిస్టరీ ఏమిటి, పాలిటీలో దీనికి ఉన్న భావన ఏంటి అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. గిలెటిన్ అనేది ఫ్రెంచ్ విప్లవ సమయంలో మనుషుల్ని చంపడానికి ఉపయోగించిన ఒక యంత్ర పరికరం. విప్లవాన్ని వ్యతిరేకించిన వారినందరినీ ఈ యంత్రానికి బలివ్వడం జరిగింది. ఫ్రెంచి విప్లవం తర్వాత పదిహేడు వందల తొంభై మూడు నుండి తొంభై నాలుగు మధ్యకాలంలో ఫ్రెంచ్ పరిపాలన రాడికల్ డెమోక్రాట్ అయిన రాబిస్పియర్ నేతృత్వంలో కొనసాగింది. రిపబ్లిక్కు శత్రువులుగా అతడు భావించిన భూస్వాములను, మత గురువులను, ఇతర రాజకీయ పార్టీల సభ్యులను, అతడితో ఏకీభవించని అతని పార్టీ సభ్యులను కూడా అరెస్టు చేసి జైలుకి పంపించి విప్లవ ట్రిబ్యునల్ ద్వారా విచారించేవాడు. వాళ్ళని దోషులుగా న్యాయస్థానం నిర్ణయిస్తే గెలటిన్ ద్వారా చంపేసేవాళ్ళు. అందుకే అతడి పరిపాలనా కాలాన్ని భీతావహ పరిపాలన అంటారు. శిరచ్ఛేదం చేసి శిక్షలను సమర్థవంతంగా అమలు చేయడానికి రూపొందించబడిన ఈ యంత్రానికి పొడవుగా నిటారుగా ఉండే దీని ఫ్రేమ్కు ఏటవాలు కోణంతో బరువైన ఒక బ్లేడ్ వేలాడదీయబడి ఉంటుంది. శిక్షించబడే వ్యక్తిని దాని కింద పడుకోబెట్టి అతడి మెడను ఒక ఫ్రేములో ఇరికిస్తారు. తర్వాత బ్లేడును తాడుతో వెనక్కి లాగిపట్టిన వ్యక్తి తాడును వదలగానే బరువైన బ్లేడు వేగంగా కిందికి వచ్చి ఆ వ్యక్తి యొక్క తలను మొండెము నుండి వేరు చేస్తుంది. వెంటనే తల ఒక బుట్టలో, మొండెం ఇంకో బుట్టలో పడిపోతుంది. వ్యక్తికి ఏమాత్రం నొప్పి తెలియకుండా వెంటనే చనిపోతాడు. ఫ్రెంచ్ వైద్యుడు మరియు రాజకీయ నాయకుడైన జోసెఫ్ ఇగ్నేస్ గెలటిన్ అనే అతడు పదిహేడు వందల ఎనభై తొమ్మిది కాలంలో ఫ్రాన్సులో మరణశిక్షను అమలు చేయడానికి ఈ పరికరాన్ని ఉపయోగించాలని ప్రతిపాదించాడు. అందుకే అతడి పేరుతోనే గిలటిన్ అనే పేరు వచ్చింది. మనిషిని త్వరగా చంపేస్తుంది కాబట్టి క్విక్ ఎండ్ అనేదానికి గిలెటిన్ పర్యాయపదం అయ్యింది. ఇక ఈ గెలటిన్ పదం మన ఇండియన్ పాలిటీలో క్విక్ ఎండ్ అంటే త్వరగా ముగించాలనే భావనలో ఉద్దేశించిన ప్రక్రియకు వాడుతున్నారు. పార్లమెంటు సమావేశాల గడువు ముగియడానికి సమయం దగ్గర పడినప్పుడు ఆమోదించాల్సిన బిల్లుల సంఖ్య అధికంగా ఉంటే అన్ని బిల్లులను సమగ్రంగా పరిశీలించి చర్చించి ఆమోదించడం సాధ్యం కాదు.
అటువంటి పరిస్థితిలో సమాపన తీర్మానం చేసి అన్ని బిల్లులను మూకుమ్మడిగా ఆమోదిస్తారు. సమాపన తీర్మానం అంటే ముగింపు తీర్మానం. త్వరగా ముగించడం లేక క్విక్ ఎండ్ అనే అర్థం వస్తుంది. ఇలా త్వరగా బిల్లులకు ముగింపు పలకడాన్ని గెలటిన్ ఓటింగ్ లేక బిల్లులను గెలటిన్ చేయడం అంటారు. Thank you.